ಯೂನಿಯನ್ ಕ್ಯಾಬಿನೆಟ್ ನೌನ್ಸಿಲ್ ಆಫ್ ಮಿನಿಸ್ಟರ್ಸ್ನ ಕೊಗ್ಸಾನಿ ಗಾರು ಅಲ್ಲೇ ಆಂಧ್ರಪ್ರದೇಶ್ ಗವರ್ಮೆಂಟ್ ಮಿನಿಸ್ಟರ್ಸ್ ನಾರಾ ಲೋಕೇಶ್ ಗಾರು ನಾರಾಯಣ ಗಾರು ಫೈನಾನ್ಸ್ ಮಿನಸ್ಟರ್ ಕೇಶವ್ ಗಾರು ಮೀರಿಕೆ ಇಫ್ ಐ ಮಿಸ್ಡ್ ಅಂಡ್ ಆಲ್ಸೋ ದಿ ಎಮ್ಎಲ್ಯ ಈ ಏರಿಯಾ ಎಮಲ್ಎಗಾರು ಅಂಡ್ ಮೈ ಫಿನಾನ್ಸ್ ಮಿನಿಸ್ಟರ್ ಮಿಸ್ಟ್ರೀ ಕೊಗ್ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ సెక్రటరీ నాగరాజు గారు మీ అందరికీ నమస్కారాలు ఐమ్ వెరీ హ్యాపీ టుడే బికాస్ న్యూ క్యాపిటల్ ఇస్ గెటింగ్ బిల్ట్ ఆంధ్రప్రదేశ్ మళ్ళీ క్యాపిటల్ని రీస్టార్ట్ చేయడం అనేది ఒక పెద్ద బ్రహ్మజ్ఞం లాంటిది అది మొదలుపెట్టారు చీఫ్ మినిస్టర్ గారు అండ్ ప్రైమ్ మినిస్టర్ ఆల్సో కేమ్ టు సపోర్ట్ ఇట్ ఒక డీటెయిల్డ్ ప్లాన్ తోటి ఒక కొత్త క్యాపిటల్ కట్టడం అనేది సామాన్యమైన పని కాదు కానీ దానికి ఒక సైంటిఫికలీ కన్సల్టెన్స్ తోటి ప్లాన్ చేసి మొదలుపెట్టిన ఈ అమరావతికి ఫినాన్షియల్ సపోర్ట్ ఫినాన్షియల్ सेक्टर सपोर्ट ఉండాలనే ఆ దృష్టితోటి ఈ బాన 15 ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ ఓకే దినం వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేసే సర్ ఐ యామ్ వెరీ గ్రేట్ఫుల్ అండ్ ఐ యామ్ థాంక్ఫుల్ టు ఆల్ ద సీఎండీస్ ఆఫ్ ఆల్ ద పబ్లిక్ సెక్టర్ బ్యాంక్స్ అండ్ ఆల్సో ద న్యూ ఇండియా అష్యూర్న్స్ అండ్ నబార్డ్ ఆల్ ఆఫ్ హం LIC ఆల్ ఆఫ్ హం హవ్ కమ్ ఆన్ వన్ డే To establish what is going to be for the first time in this country an entire street of financial institutions. Okay, capital, okay, state capital low, public sector banks under present insurance companies underdom. Itself is a statement. And a Amaravati futuristic capital plan chased and a financial district airpar chedo and స్ యాజ్ ద ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ సెడ్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ వాజ్ ఫస్ట్ ఇన్ హైదరాబాద్ వెన్ ఈ వాజ్ చీఫ్ మినిస్టర్ అప్పుడు ఎన్నో కార్యక్రమాలు చేసి అవి ఇవాళ ఫుల్ ఫోర్స్లో ఫలితం ఇచ్చే ఆ స్టేజ్లో మళ్ళీ వారికే ఆ బాధ్యత వచ్చింది అట్లాంటిది ఇంకొకటి ఇక్కడ అమరావతిలో క్రియేట్ చేయమని దాని గురించి మనం గర్వపడడానికి చాలా కారణాలు ఉన్నాయి ఐనా ఇట్ ఆల్సో మీన్స్ దట్ హిస్ షోల్డర్స్ విల్ హ్యావ్ టు టేక్ ద రెస్పాన్సిబిలిటీ అట్లాంటి రెస్పాన్సిబిలిటీని మోస్ట్కెళ్ళి డెలివర్ చేయడానికి అంత ఎక్స్పీరియన్స్ వారికి ఉంది కాబట్టి ఐఎమ్ వెరీ కాన్ఫిడెంట్ దట్ ఇట్ విల్ బీ వెరీ సూన్ రియలైజ్డ్ యాజ్ అ వెరీ గుడ్ రోబస్ట్ క్యాపిటల్ ఫర్ అ వెరీ ప్రాస్పరస్ స్టేట్ ఆంధ్రప్రదేశ్ మై గుడ్ బిషస్ ట్ అట్ ద సేమ్ టైమ్ ఐ విల్ రిక్వెస్ట్ ద బ్యాంక్స్ ఆంధ్రప్రదేశ్ ఒక స్ట్రెంత్ ని అర్థం చేసుకొని మనం బ్యాంకింగ్ ఫంక్షన్స్ ఉండాలి ఇట్ కెన్ బి దట్ యువ్ కమ్ హియర్ యూ సెట్అప్ బ్రాంచ్ ఆల్రెడీ యూ గాట్ అీజనల్ హెడ్ క్వార్టర్స్ అది మాత్రం చాలదు ఈ క్యాపిటల్ నిర్మాణం చేయడంలో రైతులు ఒక భాగం పెద్ద త్యాగం చేసిన భాగం అది మనం మరిచిపోలే కొత్త అమరావతి అంటే ముందు మనకు గుర్తు వచ్చేది రైతులే సో బ్యాంకింగ్ సెక్టర్ నుంచి ఇవాడు ఇక్కడ వచ్చిన వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీస్ వచ్చిన వాళ్ళు ముందుగా రైతులకి సమస్య లేకుండా బ్యాంకింగ్ ని అందించడం మీ బాధ్యత అది ఒక కృషి కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా ఇచ్చే లోన్స్ మాత్రం కాదు ఇవాళ చీఫ్ మినిస్టర్ గారు ఇప్పుడు కోరిక పెట్టినప్పుడు రాయలసీమలో ఉన్నటువంటి నైన్ డిస్ట్రిక్ట్స్ లో హార్టికల్చర్ హబ్ క్రియేట్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాను అంటున్నారు అది ఆ నైన్ డిస్ట్రిక్ట్ పరిమితం అవ్వదు దాని ఇంపాక్ట్ అన్ని డిస్ట్రిక్ట్స్ లో ఉంటాయి సో బ్యాంక్స్ విల్ హ్యావ్ టు థింక్ అ ఫ్రెష్ దేశం వ్యాప్తంగా వెజిటబుల్స్ ఫ్రూట్స్ ఇవన్నిటికీ డిమాండ్ ఎంత పెరుగుతుందంటే బికాస్ మిడిల్ క్లాస్ ఆస్పిరేషన్స్ ఆర్ బికమింగ్ బిగర్ అబౌవ్ పావర్టీ లైన్ ఉన్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు సీరియల్స్ ఎంత తింటున్నారు అన్నం బియ్యం దొరుకుతుందా వాళ్ళకి గేహం వీట్ దొరుకుతుందా అని చూస్తారు ఇవాళ అది కాకుండా ట్వంటీ ఫైవ్ క్రోర్ పీపుల్ని మనం పావర్టీ నుంచి పైకి తీసుకొచ్చాం అట్లాంటి మిడిల్ లేయర్ మిడిల్ క్లాస్ లేయర్ వాళ్ళ ఇంట్లో పిల్లలకి మంచి పోషకమైన పదార్థాలు చేసి వాళ్ళు ఫీడ్ చేయాలని అనుకున్నప్పుడు ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ దాంట్లో పెద్ద రోల్ ప్లే చేస్తాయి ఇది కన్స్యూమర్ ఎండ్ కానీ రైతులకి మీరు చూస్తే మళ్ళీ మళ్ళీ పంట సాగు అంటే జస్ట్ వరలు మాత్రం కాదు మొక్కజొన్న మాత్రం కాదు కాయకూరలు కూడా ఇన్ఫాక్ట్ కాయకూరలో ఆదా ఎక్కువ వస్తుంది మీ ఎర్న్ ప్రాఫిట్ మచ్ మోర్ బై గ్రోయింగ్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ దేశ వ్యాప్తంగా ఇవాళ ట్రైన్ మనం మోదీ గారు గవర్నమెంట్ వచ్చినాక బనా